దేవుని ప్రేమించుట అంటే అన్నీ ఎగ్గొట్టి ఉండటం కాదు దేవుడు అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపో భాగమని మర్చిపో తల్లిదండ్రులు ఉన్నారా ఉన్నా వాళ్ళు తిన్నారా లేదా వాళ్ళు ఎలా ఉన్నారు అని వాళ్ళను పట్టించుకోవటం దేవుని ప్రేమించటమే దేవా నువ్వంటే నాకెంత ప్రేమో తెలుసా నేను నీకు వెయ్యి రూపాయలు వేసాను ప్రభా ఆయన అంటాడు అమ్మ అన్నం తినలేదనుకుంటాను అంటాడు వే వేస్ట్ ముసలి వాళ్ళు ప్రభా వాళ్ళు వేస్ట్ ప్రభా నేను అసలు నువ్వంటే నాకు ఎంత లవ్వో లవ్వు ఓ లవ్వు అరే లవ్ అని నా చెవులో పెట్టగరా పువ్వు నీకు జన్మనిచ్చి కనిపించి పెద్ద చేసిన అమ్మా నాన్నకంత కూడు పెట్టకుండా నాకేదో ఇచ్చానని లెక్కలు చెబుతున్నావు ఎవడియమన్నా నిన్ను

ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావుడా నువ్వు నన్ను ప్రేమిస్తే ప్రేమిస్తే తల్లిదండ్రి విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదా ఏం చెప్పాను రా నీకు తల్లిదండ్రిని సన్మానించమని చెప్పాను కదా నా కుమారుడ నువ్వు వాళ్ళని ద్వేషించి వాళ్ళంటేనే తస్సుమని వాళ్ళు తిన్నారో లేదో చచ్చారో బతికున్నారో చూడకుండా వచ్చి నా దగ్గర ఆరాధనలు చేస్తున్నావు ఆయన ఎవడికి కావాలరా నీ ఆరాధనలో నేను చూస్తుంటే అసహ్యం పుట్టుతుందిరా నాకు వాళ్ళకి బెటర్ పోయాను అదిరా నన్ను ప్రేమించటం అంటే నేను చెప్పిన మాట నెరవేర్చటం రా ప్రేమించటం అంటే